Hi friends, welcome to ABvlogs and kitchens. ఎలా ఉన్నారు? ఈరోజు చాలామంది పిల్లలకి పువ్వులు మాల కట్టడం అనేది రావట్లేదండి. చాలా ఈజీగా త్వరగా ఎలా కట్టాలో ఒకసారి మీకు చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. ముందుగా విడి పువ్వులు తీసుకోవాలి. ఇది మామూలు దారం అండి. దీన్ని ఇలా రెండు వేళ్లతో పట్టుకొని ఫస్ట్ ఒక మొగ్గ, తర్వాత ఒక మొగ్గ పెట్టి ఈ దారాన్ని ఇలా రౌండప్ చేయాలి. ఈ తర్వాత ఈ దారాన్ని మూడు ఫింగర్స్తో ఇలా తిప్పి మాల దీన్ని మధ్యలోంచి థ్రెడ్ లాగి లాక్ చేయాలి. మరొకసారి చెప్తున్నానండి. మొగ్గ పెట్టాను. ఈ థ్రెడ్ని ఈ రెండు ఫింగర్స్ని పువ్వులు పట్టుకున్నానండి. దీన్ని ఇలా తప్పించి దారాన్ని మెలివేసి దగ్గరికి పట్టాను. దీని దగ్గరికి ఇది పట్టాను. ఈ తర్వాత ఈ వేలుతో, ఈ రెండు వేళ్ళతో దారాన్ని పట్టుకొని ఈ మూడు వేళ్ళతో ఇలా తిప్పి దీన్ని ఇలా మాల వేసాను. ఇందులోంచి ఈ థ్రెడ్ లాగాను, లాక్ పడిపోయింది. మరొకసారి చూడండి. ఇందులోంచి ఈ థ్రెడ్ లాగేసాను. దగ్గరగా మాల వస్తుంది చూడండి. ఎన్ని పువ్వులన్నా స్పీడ్ స్పీడ్గా కట్టేయచ్చు. మరి ఆ లాక్ చేయడంలోనే ఉంటుందండి. మరీ గట్టిగా లాక్కూడదు, అలా అని మరీ లూజ్గా కూడా వదిలేయకూడదు. ఇంతేండి, ఇలాగా. ఇంతేనండి. చక్కగా ఇలా మాల కట్టుకుంటూ వెళితే విచ్చుకునేటప్పటికి చక్కగా ముద్దలా వస్తుంది. చూడండి మాల ఎంత చక్కగా వచ్చిందో, మూర పువ్వుల దాకా అయ్యాయి. నేను ఆల్రెడీ విరజాజి కట్టేశానండి. మీకు చూపించాలని మళ్ళీ కూడా కడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.